శ్రీకాకుళం జిల్లా పలాస మండలం బొడ్డపాడులో మావోయిస్టు అగ్రనేత రామచంద్రరెడ్డి ప్రతాపరెడ్డి అలియాస్ చలపతి అంత్యక్రియలు నిర్వహించారు. ఇటీవల ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో పదహారు మంది మావోలు మృతి చెందగా అందులో చలపతి ఉన్నారు. ఆయనది చిత్తూరు జిల్లా అయినప్పటికీ మృతదేహాన్ని శుక్రవారం బొడ్డపాడుకు తీసుకువచ్చారు. చలపతిపై కోటి రూపాయల రివార్డు ఉంది. ఆయన భార్య అరుణ అలియాస్ రుక్మిణి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చనిపోయింది. ఆమెను బొడ్డపాడులో అంత్యక్రియలు చేపట్టారు. ఈ నేపథ్యంలో అంత్యక్రియలు సైతం బొడ్డపాడులో నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు నిర్ణయించడంతో ఛత్తీస్గఢ్ నుంచి ఆ గ్రామానికే తీసుకువచ్చి అంత్యక్రియలు నిర్వహించారు. అమరవీరు బంధుమిత్రుల సహకారంతో పాటు బంధువులు బొడ్డపాడుకు తీసుకువచ్చి అశ్రు నయనాల మధ్య చలపతి అంత్యక్రియలు నిర్వహించారు. అమరుల బంధుమిత్రుల సంఘం ప్రతినిధులు, ప్రజా సంఘాలు, సిపిఐఎంఎల్ పార్టీ ప్రతినిధులు ఇలా అనేక సంఘాలకు చెందిన వారంతా బొడ్డపాడు చేరుకుని ఘన నివాళి అర్పించారు. చలపతి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. చంద్రబాబును తిరుపతిలో హతమార్చేందుకు ప్లాన్ చేసిన వారిలో కీలక నిందితుడు చలపతి. బొడ్డపాడులో మృతదేహాన్ని చూసి కన్నీరు మున్నీరై జోహార్ జోహార్ చలపతి అంటూ పలువురు నినాదాలు చేశారు. ప్రజా సంఘాల ప్రతినిధులు ఎర్ర జెండాలు పట్టుకుని విప్లవ పాటలు పాడుతూ నివాళులు అర్పించారు. అమరుల బంధుమిత్రుల సంఘం అధ్యక్షురాలు ఓబీఎం అంజమ్మ, పీడీఎంకు చెందిన వై కోటేశ్వరరావు, పౌర సంఘం నుంచి చిలక చంద్రశేఖర్తో పాటు స్థానికులు మద్దెల రామారావు, తామాడ మదన్ ఇలా చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఒక్కసారిగా బొడ్డపాడు శోకసంద్రంలో మునిగింది. ఈ సందర్భంగా బూటకపు ఎన్కౌంటర్లకు ప్రజలే బుద్ధి చెబుతారంటూ నినాదాలు చేశారు. అమరులు బంధుమిత్ర సంఘం అధ్యక్షులు జోగా కోదండరావు తదితరులు మాట్లాడారు. ఎన్కౌంటర్ను ఖండించారు. తండ్రి లక్ష్మణ్ కోరిక మేరకు బొడ్డపాడు గ్రామంలో అంత్యక్రియలు నిర్వహించామన్నారు.
రాజ్యాంగ విరుద్ధమైనవి అని బంధుమిత్రుల సంఘం చెప్తుంది. ఎందుకంటే మావోయిస్టుల పేరుతో ఆదివాసీ హననానికి కంకణం కట్టుకొని వాళ్ళందరినీ కూడా చంపేస్తూ, హత్యలు చేస్తూ, దాన్ని సమర్థించుకుంటూ మావోయిస్టుల పేరుతోని వాళ్ళందరినీ చంపివేసి అక్కడి నుంచి పంపేసి అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను పెట్టుబడిదారులకు కట్టబెట్టడానికి జరుగుతున్నటువంటి కుట్ర ఇది అని చెప్పి బంధుమిత్రుల సంఘంగా చెప్తున్నాము. ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఎప్పుడు ఎక్కడా కూడా రాజ్యాంగబద్ధంగా వాళ్ళని చంపివేసే దగ్గర నుంచి వాళ్ళ అంతిమ యాత్ర వరకు, చివరికి ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ బూడిదతో సహా అస్థికలతో సహా కొట్లాడుతున్నారు ప్రభుత్వాలు. ఎందుకంత భయం? ఏం చేస్తున్నారు వాళ్ళు? మీరు అక్కడికి వెళ్ళి చంపేసామని అంటారు. ఎవరు కంప్లైంట్ ఇచ్చారండి మీకు? ఎవరైనా వాళ్ళు మా మీద హింస జరుపుతున్నారని కంప్లైంట్ ఇచ్చారా? ఇవ్వలేదు. ఎందుకు అని అంటే ఈ రోజు మేము మనం ఇప్పుడు ముందుగా చెప్పుకున్నట్టుగానే ఏ కంప్లైంట్లు అవసరం లేదు. అక్కడ ఉన్నటువంటి మేము మీ మీద కంప్లైంట్ ఇస్తున్నారు వాళ్ళు జనాలు.
మీ మీద కంప్లైంట్లు ఉన్నాయి, వీళ్ళ మీద కంప్లైంట్ లేదు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారని మీరు పోయి చంపుతున్నారు? దానికి సమాధానం చెప్పండి. మేము మావోయిస్ట్ పార్టీని పూర్తిగా రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు, అది కూడా మార్చి వరకు నిర్మూలిస్తాం అని చెప్పి చెప్తున్నారు. దేనికి నిర్మూలించదలుచుకున్నారో కూడా మీరు సమాధానం చెప్పాలి. మేము చివరి యుద్ధం చేస్తున్నాం అని చెప్పి ప్రభుత్వ పాలకులు చెప్తున్నది, ప్రభుత్వాలు చెయ్యవు చివరి యుద్ధము, ప్రజలు చేస్తారు, ప్రజలు చరిత్రను నిర్మిస్తారు. ప్రతి